నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మిర్చికి తెగుళ్లు. మిర్చి పంటపై తెగుళ్లు దండయాత్ర చేస్తున్నాయి. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి సాగు చేసిన మిర్చి రైతులకు కొత్తరకం పురుగులు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. చీడపీడ బెదల కారణంగా రైతులు ఆందోళన చెందుతున్నారు. కొమ్మ వేరుకుళ్లు సోకడంతో నివారణ చర్యలు చేపట్టారు. కొమ్మ వేరుకుళ్లు తగ్గుముఖం పట్టిందని ఆశించిన రైతులకు కొత్తరకం పురుగులతో తీవ్ర నిరాశకు గురవుతున్నారు. మిర్చికి ఎక్కువగా పుచ్చు, నల్లతామర, పండాకుల తెగులు పురుగులు ఆశించి రసం పీల్చడంతో పూత ఎండిపోయి పూతంతా రాలిపోతుంది. చెట్టు ఎదుగుదల తగ్గుతుంది. దీనికి తోడు ఆకులు ముడత పడుతున్నాయి. దీంతో రైతులు పంట సాగుపై ఆశలు వదులుకుంటున్నారు. ఎన్ని మందులు పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోయిందని వాపోతున్నారు. పలు రకాల వైరస్లు సోకడంతో పాటు కాయదశలో పూతకు కొమ్మ బూజు, వేరుకుళ్లుతో పంటను ఆశించడంతో రైతులు నష్టాలు తప్పవని ఆందోళన చెందుతున్నారు. అప్పులు చేసి పంటలకు పెట్టుబడి పెట్టారు. పంట కోసం చేసిన అప్పులు ఎలా తీర్చేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు ఇటీవల కురిసిన తుపాన్ ప్రభావంతో మిర్చి పంటకు నష్టం వాటిల్లిందని రైతులు మొరపెట్టుకుంటున్నారు. జిల్లాలో మిర్చి పంట. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈ ఏడాది ఇరవై వేల ఎకరాల్లో రైతులు మిర్చి పంట సాగు చేశారు. మిర్చి వాణిజ్య పంట కావడంతో ఇతర పంటలతో పోలిస్తే మూడు రెట్ల పెట్టుబడి ఎక్కువే. మిర్చి ఎకరానికి అరవై వేల నుంచి ఎనభై వేల వరకు పెట్టుబడి అవుతుంది. ప్రారంభం నుంచి వరుస తెగుళ్లు సోకడంతో పెట్టుబడి పెరిగి రెట్టింపు అయిందని రైతులు వాపోతున్నారు. అత్యధికంగా భూపాలపల్లి, రేగొండ, టేకుమట్ల, చిట్యాల, మల్హర్, కాటారం, మహదేవపూర్, కాళేశ్వరం, మహాముత్తారం, పలిమెల మండలాల్లో మిర్చి పంటను సాగు చేస్తున్నారు. ఇలా వైరస్లు దండయాత్ర చేసి రైతుల నడ్డి విరుస్తున్నాయి. కొత్త రకం పురుగులతో పూతలో కొత్త రకం పురుగులు చేరడంతో పూత ఎండిపోయి రాలిపోతుంది. పూత రాలిపోవడంతో పాటు ఆకు పసుపు రంగులో మారి ముడతపడుతుందని రైతులు తెలిపారు. కొత్త రకం పురుగుల తీవ్రత ఎక్కువగా ఉండడంతో పంటను వదులుకోవడమేనని రైతులు పేర్కొంటున్నారు. వరుసగా పంటలకు చీడపీడలు సోకుతున్నా ఉద్యానవన శాఖ అధికారులు జిల్లా వ్యాప్తంగా రైతులకు ఇప్పటివరకు సలహాలు సూచనలు ఇవ్వడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పూత, కాయ రాలిపోతోంది. టేకుమట్ల, అంకుషాపూర్కు చెందిన రైతు ఓటూరు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, నాకున్న ఎకరంన్నరలో మిర్చి పంట వేశా. ఇప్పటివరకు లక్షా ఎనభై వేలు పెట్టుబడి ఖర్చులు అయ్యాయి. పంట మొదటి నుంచి వైరస్ల బెడద తప్పడం లేదు. వేరుకుళ్ళు, పుచ్చు, పురుగు మిర్చి పంటకు సోకింది. వైరస్ల విషయంలో అధికారులు అవగాహన కల్పించడం లేదు.
ఎన్ని మందులు కొట్టినా వైరస్ల ప్రభావం తగ్గడం లేదు. మొన్నటి వరకు వేరుకుళ్ళు, కొమ్మకుళ్ళు మందులు పిచికారి చేసి అలసిపోయాం. పూత, కాయ రాలిపోతుంది అని వాపోయారు. పంట మార్పిడి చేస్తే. జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సంజీవరావు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా కొమ్మకుళ్ళు, నల్లతామర తెగుళ్లను గుర్తించాం. ఫ్లాంటామైసిన్, వేప నూనె పిచికారీ చేయాలి. రైతులు ఆందోళన చెందొద్దు. బ్లూస్టిక్స్ అట్టలను మిర్చి పంటపై ఎత్తులో పెట్టాలి. తామర ఆశించకుండా ఉంటుంది. ఒక్క చెట్టుపై ఐదు ఆరు నల్ల తామర పురుగులు కనిపిస్తే పంటకు తెగులు వచ్చినట్లు. పంటను మార్పిడి చేస్తే తెగుళ్లు ఆశిందు. రైతులకు అవగాహన కల్పిస్తున్నాం అని అన్నారు. మందు కొట్టినా ఫలితం లేదు. నాకున్న నాలుగు ఎకరాల్లో మిర్చి సాగు చేశా. ఇప్పటివరకు మూడు లక్షలకు పైగా పెట్టుబడి పెట్టినా. పుచ్చు, ఇతర పురుగు పంటను ఆశించింది. పంటకు ఎన్ని రకాల మందు కొట్టినా ఫలితం లేదు. పూతకు మరక వచ్చి రాలిపోతుంది. ఆకులు పసుపు రంగుతో ముడత వచ్చి రాలి పంట చేతికందడం లేదు. రైతుల నష్టాలను ఎవరూ పూడ్చలేరు. ప్రభుత్వం అవగాహన కల్పించాలి. దీనికి తోడు తుపాన్ ఎఫెక్ట్తో పూత, పిందెలు రాలుతున్నాయి అని కాళేశ్వరంకు చెందిన రైతు మహమ్మద్ రజాక్ బాధపడ్డారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.